Friends, good morning. ఈరోజు మా గణపతి మండపం దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సో మా వాళ్ళు ఇప్పుడు వంట ఇట్లా అన్నీ రెడీ చేస్తారు. చూపెడతా అది కూడా మీకు. నాగరి ఇగో మా ఫ్రెండ్ లెక్కలు రాస్తుండు. మా వాళ్ళంతా వంట రెడీ చేస్తారు. ఏ తాత నమస్తే. ఈయన పేరు సత్తయ్య, నాకు తాత అవుతాడు.
అంత సీన్ లేదు, అందులో ఎవరు లేరు.
వీడియో యూట్యూబ్లో వస్తుంది.
చిన్నగా ఉంది. ఇంతలో పోయాక.
మా వాళ్ళంతా వెజిటేబుల్ కట్ చేస్తారు. ఇప్పుడు మాట్లాడు, వస్తున్నాను చెప్పు. సో ఫ్రెండ్స్, మళ్ళీ వంట చేసేటప్పుడు మళ్ళీ చేస్తా. ఇప్పుడు మా వాళ్ళని ఒక్కొక్కరిని పరిచయం చేస్తా. ఇగో ఈయన పేరు ఆదిత్య. చదువుకోరా అంటే ఎలక్ట్రీషియన్ చేసిండు, మధ్యలో పెట్టిండు. తాత నమస్తే చెప్పు. ఇగో ఈ తాత పేరు పెంటయ్య. నమస్తే చెప్పు. ఇగో ఈ తాత పేరు ఏముండే? శ్రీనివాస్. ఈ తాత పేరు చెప్పే, నీ పేరు చెప్పు. ఇగో ఈ తాత పేరు ప్రభాకర్. ఏ ఆగు, రేపు యూట్యూబ్లో వస్తే చూసుకో. ఇగో ఈ తాత పేరు వేణు. ఇగో వీళ్ళందరూ ఇక్కడ కూరగాయలు కట్ చేస్తారు. మా వాళ్ళకి ఎండ కొడుతుందట, టెంట్ వేపిస్తాం. ఇగో ఈయన పేరు ఈడు అట్టిగానే పని చేపిస్తా అంటాడు, చేస్తా అంటాడు, కానీ చేయడు, అటు ఇటు తిరుగుతాడు అట్టిగానే.
సరే సరే సరే, తిరుగుతా తిరుగుతా ఫ్రెండ్స్.
బెల్లం. మిల్క్. ఇగో మావాడు ఇక్కడ బోరింగ్ బాధలు పడుతుండు నీళ్ళ గురించి. ఇటు చూర్రా, ఈయన పేరు శ్రావణ్. వాడు పని చేసి నేర్వాడి థమ్స్అప్. ఎట్లుందిరా ఎండ బాగా కొడుతుందా, చల్లగా ఉందా? ధూపు అవుతుందా బాగా? మోసపోతుండు. ఫ్రెండ్స్, ఇవాళ ఎండ చాలా బాగా కొడుతుంది. సో అందుకే మా వాళ్ళు టెంట్ వేయించారు మళ్ళీ. ఇక మా పిల్లలు ఇక్కడ వెయిట్ చేస్తారు. పని చేయమంటే చేస్తలేరు, అత్తి కూర్చుర్రు ఈడ ఐదుగురు. ఇక మా వాడకట్టు కాదురా, దాన్ని ఏమంటారు, మోడల్, మా మోడల్ మోడల్
మా ఛానల్ ప్రమోషన్ చేయవా?
చెయ్యి, పేరు చెప్పు.
ప్లీజ్ బ్రో, మా ఛానల్ ప్రమోషన్ చేయి. నాకే
ఆల్మోస్ట్ వంటలు రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్.
మంచిగా వీడియో తీ, నేను ఎడిట్ చేస్తా.
కొంచెం.
ఇదే అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది ఇక అట్లే. ఇదే లాస్ట్ ఫుడ్. అప్పుడు మా ఈయనను పరిచయం చేయాలి. గిడు గిడు, నమస్తే.
నమస్తే, హాయ్.
ఈయన పేరు తిరుపతి.
మా శ్రీకాంత్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పు.
కింద గంట ఉంటది, గంట గిట గిట కొట్టుర్రి.
ఇగో ఈ తాత ఇప్పుడే వచ్చిండు. ఈ తాత తోముతుండు. మంచిగా మంచిగా కడిగా. అగో వీళ్ళంతా చూసుకుంటుండ్రు, పాపం ఒక్కడే కట్టపడి తోముతుండు. చూడుర్రి, చూడుర్రి, ఇంతమంది ఉన్నారు, అందరు చూస్తుర్రు. రేపు యూట్యూబ్లో వస్తాయి చూడు.
పేరు పడతా అని చెప్తున్నావా మరి?
ఇదే లాస్ట్ ఎండింగ్ అయిపోయింది. మాకు చిన్న పని ఉంది, మేము బయటకు వెళ్తున్నాం. నమస్తే తాత. ఇగో తాత లాస్ట్ వచ్చిండు. ఎటువైనా ఎవరు రాక?
ఇప్పుడు అదంతా.
ఓకే, ఓకే, తిను.
ప్రశాంతంగా తిననీ.
ఓకే. ఇగో, ఇగో, ఇవాళ మా దేవుని స్పాన్సర్ ఈయననే. చెప్పు, నీ ఫీలింగ్ ఎట్లుంది ఈ 4 రోజులు?
ఇగో, ఈయన ఇప్పుడే వస్తుండు.
ఇగో మా పని చేయమంటే అటు ఇటు తిరుగుతుండు. ఇప్పుడే వచ్చిండు అంతా. ఇగో మా వాడు బాగా పని చేసి నిలబడ్డాడు. థమ్స్అప్ తాగుతుండు. అప్పుడు ఆడు తాగిండు, ఇప్పుడు వీడు తాగుతుండు. ఇద్దరు ఒకసారి బాగా తాగుదా అంటే తాగుతా అన్నారు.